ఒకరోజు కైలాసంలో పార్వతీదేవి శివుణ్ణి చూసి, స్వామి, కష్టాల్లో ఉన్నవాళ్లను మీరు ఇంకా కష్టపెడతారు, సుఖాల్లో ఉన్నవాళ్లకు మాత్రం మరింత సుఖాలు ఇస్తారు. ఇది అన్యాయంలా మీకనిపించదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న శివుడు చిరునవ్వు నవ్వి, దేవి, నీ ప్రశ్నకు సమాధానం మాటల్లో చెప్పలేను. కొన్ని సత్యాలు మాటల్లో చెప్పలేం దేవి, అవి జీవితంలోనే అనుభవించి తెలుసుకోవాలి అని చెప్పి పార్వతీదేవిని భూలోకానికి తీసుకుని వస్తాడు. శివపార్వతులు ఇద్దరూ అలా నడుచుకుంటూ ఒక చిన్న గ్రామానికి చేరుకుంటారు. చాలాసేపు నడిచిన తర్వాత అలసిపోయిన పార్వతీదేవి, స్వామి, కొద్దిసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం అని అంటుంది. ఆ మాటలు విన్న శివుడు, సరే, మనం ఇక్కడే విశ్రమిద్దాం, నేను వంటకు కావాల్సిన సామాన్లు తెచ్చి వస్తాను దేవి, నువ్వు వంట పొయ్యికి కావలసిన 3 ఇటుకలు తీసుకురా అని పంపిస్తాడు. ఇటుకల కోసం వెతుకుతూ పార్వతీదేవి ఒక ఇంటి దగ్గరకు వెళ్తుంది. కాని ఆ ఇంటిని వదిలేసి పక్కనే ఉన్న పాడుబడిన ఇంటి గోడ నుంచి ఇటుకలను తీసుకుని శివుడి దగ్గరకు వస్తుంది. ఇటుకలను చేతుల్లో పట్టుకున్న పార్వతీదేవిని చూసి శివుడు చిరునవ్వు నవ్వుతాడు. అది చూసిన పార్వతీదేవి, స్వామి, ఎందుకని అలా నవ్వుతున్నారు అని అడుగుతుంది. శివుడు కొంటిగా చిరునవ్వు నవ్వి, దేవి, చాలా కష్టపడినట్టు ఉన్నావని నెమ్మదిగా, పార్వతి, ఈ ఇటుకలను ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అడుగుతాడు. అందుకు పార్వతీదేవి, దారిలో కనిపించిన పాడుబడిన ఇంటి నుంచి తీసుకొచ్చాను స్వామి అంటుంది. అప్పుడు శివుడు ప్రశ్నిస్తాడు, పక్కనే ఉన్న కొత్త ఇల్లు నీకు కనిపించలేదా? అక్కడి నుంచి ఎందుకు ఇటుకలు తీసుకోలేదు?
దానికి పార్వతీదేవి, స్వామి,
ఆ ఇల్లు చాలా అందంగా ఉంది, దాని నుంచి తీసుకోవాలంటే నా మనసు ఒప్పుకోలేదు అంటుంది. పార్వతీ మాటలు విన్న శివుడు, దేవి, ఇదే నీ ప్రశ్నకు సమాధానం. ఎవరైతే మంచి కర్మలతో తమ జీవితాలను పరిశుభ్రంగా ఉంచుకుంటారో వారి సంతోషాలను చెడగొట్టడం నాకు ఎప్పుడూ ఇష్టం ఉండదు అంటాడు. ఈ సత్యాన్ని నమ్మే ప్రతి శివభక్తుడు కామెంట్లో ఓం నమః శివాయ అని వ్రాయండి.